ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ రక్తదాన శిబిరానికి భారీ ఎత్తున స్పందన లభించింది. స్థానిక మెయిన్ రోడ్ చిట్టూరు వారి వీధిలో శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ముందుగా శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్లో వేద పండితులతో వేద మంత్రాల నడుమ ఘనంగా సత్కరించి పుష్పగుచ్చం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పంతం సందీప్ మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలను సత్ పురస్కరించుకుని సామాజిక బాధ్యతలలో భాగంగా కాకినాడ గ్రామీణ నియోజకవర్గ జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పంతం నానాజీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. రక్తదానం ద్వారా మరో మనిషి ప్రాణాలను కాపాడే ఏకైక మార్గం రక్తదానమేనని దానికి స్ఫూర్తిగా తీసుకుని అధిక సంఖ్యలో రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన అభినందనలు తెలిపారు. యువసేన కేవలం రక్తదానమే కాకుండా విద్యార్థులకు పుస్తకాలు, పేద తల్లిదండ్రులు లేని చిన్నారులకు పాఠశాల నుండి కళాశాలల వరకు ఉచిత విద్య అందించి ఫీజులను చెల్లిస్తూ పేద పిల్లల ఉన్నత విద్యను అభ్యసించడానికి దోహదం పడుతుంది అని, వికలాంగులకు పరికరాలు, ట్రైసైకిళ్లు పంపిణీ చేస్తున్న సతీష్ యువసేన సేవలు అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ జనసేన పార్టీ అధ్యక్షులు కరెడ్ల గోవిందు, కరప మండలం అధ్యక్షులు బండారు మురళి, కాకినాడ రూరల్ నాయకులు మాధవరపు తాతాజీ, పిల్లి బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
పంతం నానాజీ గారి తనయులు, యువ నాయకులు పంతం సందీప్ అన్నయ్య గారు పుట్టినరోజు జూన్ ముప్పయో తారీఖున, అంటే రేపు. ఆ జన్మదినాన్ని పురస్కరించుకుని ముందు రోజు, అంటే అన్నయ్య గారు రోజు ఖాళీ ఉండదు, ఆ అన్ని చోట్లకి వెళ్ళాలి కాబట్టి ముందు రోజుగానే ఇరవై తొమ్మిదో తారీఖున మన శ్రీ యువసేన ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ సిటీలో ఉన్న పంతం అభిమానుల ఆధ్వర్యంలో ఒక మెగా బ్లడ్ క్యాంప్ ని మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఇప్పటికే సుమారు ఒక రెండు వందల మంది పైన యువత స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరిగింది. అంటే సందీప్ అన్నయ్య అనే పరిచయం కానీ, ఆయనతో ప్రయాణం కానీ, ఆయన సంస్థ అందించే సహాయ సహకారాలు కానీ ఈ రోజు కాదు, సుమారు ఒక గత పది సంవత్సరాల నుంచి కూడా మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి కార్యక్రమానికి అండదండగా నిలుస్తున్నారు. అలాగే నానాజీ గారు ఎప్పుడూ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో సార్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన వంతు సహాయ సహకారాలు, అది ఆర్థికంగా కానీ అవ్వచ్చు, పొలిటికల్ ద్వారా అవ్వచ్చు, ఒక డిపార్ట్మెంట్ ద్వారా అవ్వచ్చు, లేదా ఒక హాస్పిటల్కి ఫోన్ చేసి హెల్త్ ఇష్యూలో హెల్ప్ చేయడంలో అవ్వచ్చు, ఈ సంవత్సరాలు కూడా నానాజీ గారు మా శ్రీ యువసేనకి అండదండగా నిలిచారు. అలాంటి వ్యక్తి కొడుకు ఆయన సందీప్ అన్నయ్య పుట్టినరోజు ఈ రోజు ఇంతమంది ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం, అలాగే బాధ్యత స్వచ్ఛంద సంస్థ అనే సంస్థకి ఈ రోజు అన్నయ్య చేతుల మీదుగా ఒక లక్ష రూపాయల చెక్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక వికలాంగుడికి కూడా ఇరవై వేల రూపాయలు విలువైన బ్యాటరీ ట్రైసైకిల్ని, అంటే అతను తొక్కుకోకుండానే బ్యాటరీ సహాయంతో వెళ్ళే ట్రైసైకిల్ కూడా ఈరోజు సందీప్ అన్నయ్య చేతుల మీద ఇప్పించడం జరుగుతుంది. అంటే అన్నయ్య పుట్టినరోజు అని ఒక చిన్న వాట్సాప్లో పెట్టి ఒక స్టేటస్ల రూపంలో వీళ్ళందరూ తెలియజేస్తే ఇక్కడ నిజంగా అసలు ఖాళీ లేదు. చాలా ఇబ్బందిగా చాలా సంతోషంగా అభిమానంతో ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఈ ఆధునిక యుగంలో శాస్త్రవేత్తలు ఏదైనా కనుగొనలేకపోయేది ఉందంటే అది కేవలం మానవుని నుంచి రక్తం మాత్రమే. రోజు మనకు గుండె పనిచేయకపోయినా ఆర్టిఫిషియల్గా గుండెను కానీ లేకపోతే కోతి అనే గుండెను కానీ తెచ్చి మనిషిని బ్రతికిస్తున్నారు. ఒక కాలు పోయినా చేయపోయినా కృత్రిమ అవయవాలతో మనిషి తన జీవితాన్ని రన్ చేసేలా చేస్తున్నారు. కానీ ఏదైనా కనుగొనలేకుండా అది ఒక రక్తం మాత్రమే ప్రపంచంలో. అలాంటి రక్తాన్ని ఈ రోజు ఇంతమంది ఇన్ని ప్రాణాలను కాపాడడానికి చేస్తున్నందుకు ముందుగా పంతం సందీప్ అనే అభిమానులకు కానీ, వారి కార్యకర్తలకు, నాయకులకు, అన్నదమ్ములకు, స్నేహితులకు మా శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరి తరఫున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సాయం వాళ్ళు చేశారు. కానీ ఇంత సుదీర్ఘమైన కాలం సేవా కార్యక్రమాలు చేయడం అనేది కేవలం మాత్రం మన సతీష్కే మాత్రం అది చేయగలగడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు సతీష్. నిజంగా ఆ విషయంలో మాత్రం నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడనే చెప్పాలి. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.